సరే, ఒకసారి గిది చూడుర్రి. ఇది నిజంగా కూడా నా హృదయాన్ని తాకిన అంశం. ఇది నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా, అపీల్ చేస్తా, రిక్వెస్ట్ చేస్తా. ఎందుకు అంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, I respect CM గారు, మీరంటే నాకు చాలా గౌరవం ఉంటుంది, ఆ విషయం మీకు తెలియకపోవచ్చు. సో మీరందరూ కూడా దయచేసి ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇక నుంచైనా దయచేసి ఇక్కడ మీ పరిపాలనలో మార్కు రావాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. మీ మార్కు తీసుకొస్తారా, మార్కు తీసుకురారా అనేది మీ ఇష్టం, కానీ నేను సజెషన్ అయితే చేస్తున్నా. ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏం జరిగింది? ఈడ పోడు రైతుల అరెస్ట్, సీఎంను కలిసేందుకు దిందా నుంచి పాదయాత్ర, ఓఆర్ఆర్ వద్ద అడ్డుకుని అరెస్టు చేసిన పోలీసులు, వారి కోసం వెళ్లిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేతల నిర్బంధం అంటూ కూడా చూడొచ్చు. రైతులను విడుదల చేయాలని కోరుతూ ఆసిఫాబాద్ జిల్లా కాగాజ్ నగర్లో గురువారం ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ రాష్ట్ర నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలిస్తున్న దృశ్యం ఇది. ఇది చూసిలు కదా. ఈ నెల 5న కాలినడకన బయలుదేరిన పోడు రైతులు అరెస్టు చేసి ఇంటికి పంపేందుకు పోలీసుల యత్నం. కాగాజ్ నగర్లో పోలీసుల్ని అడ్డుకున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆయనతో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలను అదుపులోకి తీసుకుని కౌటాల ఠానాకు తరలింపు. బీఆర్ఎస్ శ్రేణుల ఆందోళనతో నాయకుల విడుదల. రైతులకు న్యాయం జరిగేదాకా పోరాటం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. రైతుల తరపున పోరాడితే సంకెళ్ళ ktr. అక్రమ అరెస్ట్లే ఇందిరమ్మ రాజ్యమా హరీష్ రావు. ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచిద్దాం. నిజం నిజమే, అబద్ధం అబద్ధమే. ఎన్నటికైనా అబద్ధాన్ని నిజం చేయాలనుకున్నా, నిజాన్ని అబద్ధం చేయాలనుకున్నా అది తాత్కాలిక ఉపశమనం ఇస్తుందేమో కానీ రియాలిటీలో గ్రౌండ్ లెవెల్లో తర్వాత తెలిసిపోతుంది. సో మా ముఖ్యమంత్రి గారికి కూడా అది తెలవాలని నేను కోరుకుంటూ ఇది అంకితం చేస్తున్నా. ఎందుకంటే ఇవాళ స్వతంత్ర దినోత్సవం కాబట్టి ఖచ్చితంగా కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి గారికి దీని మీద స్పందిస్తాడని కూడా నేను ఆశిస్తున్నా. ఎందుకంటే YRTV వారు సబ్స్క్రైబర్, ప్రతిరోజు కూడా మన YRTV చూస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా దాదాపుగా 50 ఏళ్ళుగా పోడు చేసుకుని బతుకుతున్న తమను ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని, తమ ఆకలి కేకలు కోసిన ముఖ్యమంత్రిని కలిసి చెప్పుకుందామని పాదయాత్రగా బయలుదేరిన రైతులను పోలీసులు అరెస్ట్ చేస్తారు. కోమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి గ్రామం మండలంలోని దిందా గ్రామానికి చెందిన 60 మంది రైతులు ఈ నెల 5న పాదయాత్ర చేపట్టారు. బుధవారం రాత్రి హైదరాబాద్ శివార్లోని షామీర్పేట ఓఆర్ఆర్ వద్దకు చేరుకున్నారు. గురువారం ఉదయాన్నే రైతుల దగ్గరికి వచ్చిన పోలీసులు సీఎం రేవంత్ రెడ్డిని కలిసే ప్రసక్తి లేకపోవడంతో వాళ్ళను అరెస్టు చేసిన దృశ్యాలు కూడా చూస్తున్నారు. నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో స్పందించి ఖచ్చితంగా కూడా ఆ దిందా గ్రామానికి సంబంధించిన దాదాపుగా వాళ్ళు 50 ఏళ్ళుగా ఆ పని చేసుకుంటున్నారు. ఇందులో పాదయాత్రగా వచ్చిన 60 మంది రైతులకు సంబంధించి ఈ 60 మందిలో వృద్ధులున్నారు, వికలాంగులున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, జ్వరాలతో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు. అయినప్పటికీ కూడా పాదయాత్రతో వచ్చినందుకు నిజంగా వాళ్ళకు పాదాభివందనాలు. దాంతోపాటు ఎందుకంటే అంత దూరం నుండి వాళ్ళ సమస్యను గోడును వెళ్ళబోసుకోవడానికి వచ్చారు. కానీ ఈ తెలంగాణలో బ్రహ్మాండంగా డిజిటల్ ఛానల్ మీద డిజిటల్ ఛానల్స్ ఒక 100 ఉన్నాయి, శాటిలైట్ మీడియాలు శాన్యం ఉన్నాయి. కానీ ఈ సమస్యను ముఖ్యమంత్రి గారి దగ్గరకో, అక్కడ ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేకో, ఆ జిల్లాకు సంబంధించిన మినిస్టర్కో, దాంతోపాటు రాష్ట్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ విభాగము ముఖ్యమంత్రికి ఎందుకు చేరవేయలేకపోయారు? సరే, ముఖ్యమంత్రి చాలా పనులలో బిజీ ఉన్నారు, ఆయనను అనలేరు అంటే ఈ సమాచారాన్ని ముఖ్యమంత్రికి ఎందుకు చేరవేయలేదు? ముఖ్యమంత్రి దీని మీద ఎందుకు స్పందించలేదు? ముఖ్యమంత్రి వారిని ఏ విధంగా అరెస్టు చేస్తున్నారు? ఇది చాలా బాధాకరమైన విషయం. రైతుకు సంఖ్యల్లా, రైతును అరెస్టా, రైతును పోలీస్ స్టేషన్కా? ఎక్కడో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి హైదరాబాద్ వరకు వాళ్ళు పాదయాత్రతోని జ్వరాలు వచ్చినా అనారోగ్యంతో వచ్చినా బయలుదేరి వస్తే మా ప్రభుత్వం పట్టించుకోకపోవడం, మా ముఖ్యమంత్రికి విషయం తెలియకపోవడం, మరి ఇక్కడ తెలంగాణలో ఉన్న మంత్రులు ఏం చేస్తున్నారు? కళ్ళుండి చూడకపోతున్న కొంతమంది నాయకులను చూస్తే సిగ్గనిపిస్తుంది. అరే గిరిజన ఆదివాసీ బిడ్డలండి, వాళ్ళకి సంబంధించి వాళ్ళని పూర్తి స్థాయిలో ఎందుకు ముఖ్యమంత్రిని కలిసే అవకాశం కల్పించలేకపోతున్నారు? వాళ్ళు వాళ్ళ గోడును వెళ్ళబోసుకోవడానికే బయలుదేరారు తప్ప ఇక్కడేదో యుద్ధం చేద్దాం, ఇక్కడేదో నిరసన వ్యక్తం చేద్దాం, లేకపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఏదో చేద్దామని వాళ్ళు రాలే. ఇది నిజం. నిజాన్ని ఎన్ని రోజులు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారు? వాళ్ళు నిన్న మొన్న ఏదో గత బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలంలో లేదా అంతకుముందు కాదు కదా, 50 ఏళ్ళుగా సాగు చేసుకుంటున్నారు వాళ్ళు పోడు భూములు. ఇవాళ ఫారెస్ట్ అధికారులు వచ్చి పూర్తి స్థాయిలో ఇది మాదంటే, ఏదైనా ఒక భూమిని మనం సాగు చేసుకుంటే 10 ఏళ్ళు దాని మీద ఉంటే అది కబ్జా కిందకి వస్తుంది, అది మనకే చెల్లుతుంది. వాళ్ళ గోడును వినాలని, వాళ్ళ గోడును ఖచ్చితంగా పట్టించుకోవాలని, వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళకి రక్షణ ప్రభుత్వం కల్పించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. YRTV తరపున నేను ఖచ్చితంగా వాళ్ళకు మద్దతు ఇస్తున్నా. ముఖ్యమంత్రికి కూడా విషయ పరిజ్ఞానాన్ని దీన్ని చేరవేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా.